కడప ఎమ్మెల్యే రెడ్డప్ప గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. కూటమి కూటమి నాయకత్వం, కూటమి నాయకత్వం, కూటమి నాయకత్వం. శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వం, శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వం. కడప ఎమ్మెల్యే రెడ్డప్ప గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం, కూటమి నాయకత్వం.
సంవత్సర కాలము చంద్రబాబు నాయుడు నేతృత్వంలో జనసేన కానీ బీజేపీ కానీ కలిసి కూటమి ప్రభుత్వంగా ఏర్పడి ఒక సంవత్సరం పూర్తయిన సందర్భంలో కడప పట్టణంలో ఇవాళ ఏడాది పూర్తయిన సందర్భంలో మరి కూటమి ప్రభుత్వం చేసినట్టు ఘన విజయాలకు సందర్భంగా ఇవాళ సంబరాలు జరుపుకుంటా ఉన్నాం. దాదాపుగా ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం సునామీని సృష్టించింది. ఎవరు కూడా ఊహించినటువంటి ఫలితాలు, ప్రజల తిరుగుబాటు, ప్రజల యొక్క అసహనాన్ని చూసినటువంటి వైసీపీ ప్రభుత్వం. ఇవాళ వైసీపీ ప్రభుత్వంలో ఇవాళ చాలామంది చెప్తా ఉన్నారు ముప్పై ఏళ్ల సీఎం జగన్మోహన్ రెడ్డి అని చెప్పి. ఇవాళ నూట డెబ్బై ఐదు సీట్లలో ఉన్నటువంటి ఈ యొక్క ఆంధ్రప్రదేశ్లో నూట అరవై నాలుగు సీట్లు గెలిచి కూటమి ప్రభుత్వం అతిపెద్ద విజయాన్ని నమోదు చేసిన సందర్భం. కాబట్టి ఈ రాష్ట్ర ప్రభుత్వము చంద్రబాబు నాయుడు నాయకత్వంలో, అక్కడ కేంద్ర ప్రభుత్వం ఉన్నటువంటి మోడీ నాయకత్వంలో, జ అలాగే పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎంగా ఉన్నటువంటి ప్రభుత్వంలో ఇవాళ కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా ఇవాళ డబ్బులు తీసుకొచ్చి ఈ రాష్ట్రానికి పరుగులు తీస్తూ ఉన్నారు. ఒక పక్క పోలవరం కానీ రాజధాని కానీ ఇవాళ మనము ముందంజలో ఉన్నాం. అలాగే ఈ రాష్ట్రాన్ని మన పారిశ్రామికంగా కానీ అటు IT సందర్భంగా కానీ ఇవాళ పరుగులు తీస్తూ ఉన్నది. అలాగే ఇవాళ రాష్ట్ర ప్రభుత్వంలో మన కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మొట్టమొదటిగా నాలుగు వేల రూపాయలు పెన్షన్ పెంచి ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం ఒక సంవత్సరం కాలంలో ఇస్తా ఉన్నారు నేరుగా. అదేవిధంగా మూడు సిలిండర్లు కూడా మనం చెప్పిన విధంగా ఇస్తా ఉన్నాం. అదేవిధంగా మెగా డిఎస్సి గతంలో ఐదు సంవత్సరాలు ఉన్నటువంటి ప్రభుత్వంలో ఒక్క ఉద్యోగం కూడా ఇయ్యనటువంటి ప్రభుత్వంలో ఇవాళ మెగా డిఎస్సిని పెట్టి ఇవాళ ఈ వారంలోనే ఇవాళ పరీక్షలు కూడా ప్రారంభమయ్యాయని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. దాదాపుగా పదహారు వేల పైచీలకు ఉద్యోగాలు ఇవాళ నింపబోతా ఉన్నాం, టీచర్స్ ఉద్యోగాలు. అలాగే అన్నా క్యాంటీన్లు కూడా పునరుద్ధరించడం. అదేవిధంగా తల్లికి వందనం చాలా మంది ఎగతాళి చేసినారు వైసీపీ ప్రభుత్వంలో వాళ్ళు. మీరు అయ్యా నీ పిల్లోడికి పదహైదు వేలు, నీ పిల్లోడికి పదహైదు వేలు, ఆ పిల్లోడికి పదహైదు వేలు, అమ్మాయికి పదహైదు వేలు అని చెప్పి ఎగతాళి చేసిన సందర్భం. ఇవాళ మేము నేరుగా ఆ ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే చదువుకునే పిల్లలు అందరూ కూడా ఒక్కొక్కరికి పదహైదు వేల రూపాయలు చొప్పున ఇవాళ ఒకటో తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు ఉన్నటువంటి వారందరికీ కూడా పదహైదు వేల రూపాయలు ఈరోజు వారి ఖాతాలో పడతా ఉందని చెప్పి, తల్లుల ఖాతాలో పడతా ఉందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. అలాగే ఆగస్టు ఫిఫ్టీన్త్న ఉచిత బస్సు ప్రయాణము మహిళలకు ఏదైతే మనం హామీ ఇచ్చినామో వారందరికీ కూడా ఉచిత బస్సు ప్రయాణాన్ని ఆగస్టు పదహైదు నుంచి ఇవ్వబోతా ఉన్నాం. అలాగే రైతు భరోసా కూడా ఈ నెలలోనే వేయబోతా ఉన్నాం కూడా తెలియజేస్తా ఉన్నాం. ఏదేమైనా సరే ఆర్థికంగా ఉన్నటువంటి ఇబ్బందులు తొలగించుకుంటూ ఏదైతే ప్రజలకు సంక్షేమ కార్యక్రమాలు చెప్పామో ఆ సంక్షేమ కార్యక్రమాన్ని ఒకదానికొకటి నెరవేర్చుకుంటూ దాదాపుగా ఈ సంవత్సర కాలంలో నూట నలభై రెండు సంక్షేమ కార్యక్రమాలను ప్రవేశపెట్టి అమలు చేసిన ఘనత మా యొక్క చంద్రబాబు నాయుడు ప్రభుత్వానికి, కుటుంబ ప్రభుత్వానికి దక్కుతుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
కూటమి ప్రభుత్వం సంవత్సరమైన శుభ సందర్భంలో ఆ దినం ఏదైతే హామీలు చెప్పారో హామీలను కూడా అమలు అమలు పరుస్తున్న సందర్భంలో ప్రతి నియోజకవర్గంలో తెలుగుదేశం కూటమి నాయకులు సంతోషంగా జరుపుకోవడం జరుగుతూ ఉంది. ఆ రోజు చంద్రబాబు నాయుడు చెప్పినప్పుడు అందరూ కూడా ఆశ్చర్యపడ్డారు. ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఫైనాన్స్గా లూటీ చేసిన జగన్మోహన్ రెడ్డి చేస్తే ఏ విధంగా చేస్తారని. ఎన్ని కష్టాలున్నా కష్టాలని అధిగమించి కేంద్రంతో మంచి సత్సంబంధాలు పెట్టుకొని ఈ దినం అమ్మఒడి, అమ్మఒడి అంటే తల్లికి వందనం, దాదాపు ఎనిమిది వేల నాలుగు వందల యాభై కోట్లు ప్రతి ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది పిల్లలు కూడా పదహైదు వేల రూపాయలు ఇవ్వడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఆ రోజు చెప్పాడు, ఆ రోజు దీపం పథకంలో దీపం పథకం ప్రవేశపెట్టిందే చంద్రబాబు నాయుడు, నేను మూడు సిలిండర్లు ఇస్తాను అని చెప్పి ఈ దినం ఆ మూడు సిలిండర్లు కూడా ఇవ్వడం జరిగింది. ఆ దినం అన్న ఎన్టీఆర్ కూడు గూడు గుడ్డ ఉండాలని చెప్పి అన్నా క్యాంటీన్లు పెట్టి అన్నా క్యాంటీన్లు కూడా కంటిన్యూ చేసిన ఘనత చంద్రబాబు నాయుడు గారిది, తెలుగుదేశం కూటమి ప్రభుత్వంది. అదేవిధంగా ఈ దినం రేపు ఈ నెలాఖరులో రైతు భరోసా రైతు భరోసా కూడా కంప్లీట్ చేయడం కూడా జరుగుతుంది. అదేవిధంగా ఆగస్టు పదహైదు నుంచి మహిళలకు ఉచిత బస్సు అది కూడా చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా కడప జిల్లాలో కన కనీ విని ఎరుగని రీతిలో ఉద్యోగ అవకాశాలు నిరుద్యోగులకు వస్తాయి. ఎందుకంటే కొప్పర్తిలో దాదాపు ముప్పై నాలుగు వేల లక్ కోట్లతో ముప్పై నాలుగు వేల కోట్లతో కేంద్ర ప్రభుత్వము రాష్ట్ర ప్రభుత్వం రెండు కలిపి ఆ డెవలప్ చేసి ఇండస్ట్రీస్ను చేయడం జరుగుతూ ఉంది. ఇండస్ట్రీస్ వస్తాయి. అదేవిధంగా ఎన్నో రోజుల నుంచి ఎదురు చూసిన కడప యువత స్టీల్ ఫ్యాక్టరీ ఒకటేసారి ఓపెన్ చేస్తాను, వాళ్ళ మాదిరి వాళ్ళ మాదిరి నేను టెంకాయ గట్టు పోను అని చెప్పి ఈ దినం స్టీల్ ఫ్యాక్టరీ కూడా త్వరలో ఈ సంవత్సరం లోపలనే ఓపెన్ అవుతుంది. దాదాపు లక్ష మందికి ఉద్యోగ అవకాశాలు కూడా వస్తాయని చెప్పి తెలియజేస్తూ ఈ శుభ సందర్భంగా మేమందరం కూడా తెలుగుదేశం అన్ని కార్యకర్తలందరూ కూడా పండగ వాతావరణంగా పండగ చేసుకుంటున్నామని తెలియజేస్తూ జై హింద్, జై చంద్రబాబు నాయుడు, జై.